Repe somavaram. రేపు somavaram రోజున yalakulatho ela చేయండి, గంటలో మీ దశ మారిపోతుంది. అంతేకాదు ఒక గంటలోనే అదృష్టం కలిసి vasthundi. somavaram అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. somavaram రోజున చేసేటటువంటి పూజలు పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. somavaram అత్యంత శక్తి.
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
శక్తివంతమైనటువంటి రోజు somavaram అంటే ఎంతో పవిత్రమైనటువంటిది. కనుక somavaram రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేయండి yalakulatho. యాలకులు అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. యాలకులు మన ఆర్థిక సమస్యలను తొలగిస్తాయి. యాలకులు ఆర్థికంగా మనల్ని ఒక స్థాయిలో ఉంచుతాయి. అంతేకాదు యాలకులు అనేవి మన దరిద్రాన్ని తొలగించడమే కాకుండా ఆర్థిక సమస్యలను తొలగించడమే కాకుండా అదృష్టాన్ని కూడా తెచ్చిపెడతాయి. యాలకులు అనేవి చాలా పవిత్రమైనటువంటివి. యాలకులు ఎంతో శక్తివంతమైనటువంటివి. వీటితో somavaram రోజున చేసేటటువంటి పరిహారం వల్ల పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. మన శాస్త్రాల ప్రకారం ఒక్కొక్క వారాన్ని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలానే somavaram అనేది ప్రత్యేకించి పరమశివునికి అంకితం ఇవ్వబడినది. somavaram చాలా పవిత్రమైనటువంటి రోజు. అన్ని వారాల్లోకెల్లా కూడా somavaram చాలా పవిత్రమైనటువంటిది. somavaram రోజున చేసేటటువంటి పరిహారాలకి ఖచ్చితంగా పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. somavaram రోజుల్లో చేసే పరిహారాల వల్ల దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. దరిద్ర బాధలే కాదు, దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. somavaram అత్యంత శక్తివంతమైనటువంటి రోజు. ఈ somavaram రోజుల్లో చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఇక ఇలా somavaram రోజున yalakulatho పరిహారం చేస్తే పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. somavaram రోజున మనం చేసేటటువంటి పూజలకి రెట్టింపు ఫలితం అనేది ఉంటుంది. somavaram అనేది శాస్త్రాల ప్రకారం కూడా ఎంతో పవిత్రమైనటువంటి రోజు. somavaram రోజున పరమేశ్వరుణ్ణి పూజించి పంచాక్షరి మంత్రాన్ని జపించి పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. అలానే పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి పుష్పంలో బిల్వదళం, అలానే అంటే ఆకులలో బిల్వదళం, పుష్పాలలో ఉమ్మెత్త పువ్వు, శంకు పువ్వు వీటితో పరమేశ్వరుణ్ణి పూజిస్తే గనక ఖచ్చితంగా దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. మనకు అంటే ఎవరితో చెప్పుకోలేనటువంటి సమస్యలు, కష్టాలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. ఎవరితో చెప్పుకోలేని బాధలు అయినా తొలగిపోతాయి. కటిక దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థిక సమస్యలు ఏవైనా సరే తొలగిపోతాయి. అంతేకాదు, మన జీవితంలో మనం ఏవైతే కష్టాలను, ఎవరితో చెప్పుకోలేనటువంటి ఆర్థిక సమస్యలను మనం ఎదుర్కొంటున్నామో అవి కూడా తొలగిపోతాయి. అదృష్టకరమైనటువంటి జీవితాన్ని గడుపుతాము అని చెప్పుకోవచ్చు. ఆర్థిక కష్టాలే కాదు, మనకు ఇతర ఏ సమస్యలు అయినా తొలగిపోతాయి. అంటే కుటుంబంలో ఉండే సమస్యలు అయినా, భార్య భర్తల మధ్య ఉండే సమస్యలు అయినా, ఇతర ఏ సమస్యలు అయినా సరే తొలగిపోయి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావం సైతం తొలగిపోతుంది. కనుక రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. రేపు మర్చిపోకుండా రేపు సోమవారం రోజున yalakulatho ఇలా చేయండి. సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన వారి ఇంట సిరి సంపదల వర్షం కురుస్తుంది అని సాక్షాత్తు శాస్త్రం వివరిస్తుంది. సోమవారం రోజున పరమేశ్వరుణ్ణి పూజించిన వారికి కటిక దరిద్రాలు కూడా తొలగిపోవటమే కాకుండా చేతిలో చిల్లి గవ్వ లేని వారు కూడా కోట్లు సంపాదించగలుగుతారు అని శాస్త్రం చెబుతుంది. అలాంటి ఎంతో పవిత్రమైనటువంటి రోజు సోమవారం. ఈ సోమవారం రోజున మర్చిపోకుండా yalakulatho ఇలా చేయండి. అసలు yalakulatho పరిహారం చేస్తే ఎందుకు మనకు శుభం కలుగుతుంది, yalakulatho పరిహారం చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. యాలకులు అనేవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి, లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటివి. యాలకులు అనేవి లక్ష్మీప్రదమైనటువంటివి. యాలకులు ప్రతి అంటే మనం చేసేటటువంటి శుభకార్యాలలో యాలకులు వాడుతూ ఉంటాము. ఏదైనా పాయసం, తీపి పదార్థాలు దేవతలకి నైవేద్యంగా చేసేటప్పుడు అందులో యాలకులను వేస్తాము. ముఖ్యంగా యాలకులతో మాలను తయారు చేసి లక్ష్మీదేవికి కానీ, గణపతికి కానీ, వెంకటేశ్వర స్వామి వారికి కానీ సమర్పిస్తే యాలకుల మాలను సమర్పించటం వల్ల మన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. యాలకులు అత్యంత శక్తివంతమైనటువంటివి కనుక yalakulatho సోమవారం రోజున పరిహారం చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోతాయి. ఒక గంటలోనే శుభవార్తలు వింటారు. ఈ రోజుల్లో డబ్బు అనేది చాలామంది చేతిలో నిలవక బాధపడుతూ ఉన్నారు, చాలా కష్టపడుతూ ఉన్నారు. అయినా సరే ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం లేక ఎంతోమంది బాధపడుతూ ఉన్నారు. కొంతమందికి చాలా తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. మరికొంతమంది ఎంత కష్టపడినా సరే అంతగా సంపాదించలేకపోతూ ఉంటారు. కొంతమంది తక్కువగా సంపాదించిన దానిని సేవ్ చేస్తూ ఉంటారు, సేవింగ్స్ చేస్తూ ఉంటారు. కానీ మరికొంతమంది ఎంత ఎక్కువగా సంపాదించినా సేవింగ్స్ ఏమీ చేయకుండా ఉంటారు. ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సమస్య ఉంటుంది. మరి తక్కువగా సంపాదించే వారు ఎక్కువగా ఎలా అంటే సేవింగ్ చేస్తూ ఉన్నారు, అలానే తక్కువ కష్టంతో ఎక్కువగా ఎలా సంపాదిస్తూ ఉన్నారు అంటే వారికి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎక్కువగా ఉండటం వల్ల ఎక్కువగా సంపాదిస్తూ ఉంటారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వల్ల వారు ఎక్కువగా సంపాదిస్తారు. అమ్మవారి అనుగ్రహం పొందిన వారికి డబ్బు అనేది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా సంపాదించేటటువంటి స్థాయికి వెళతారు. అలానే వారు కొంచెం కష్టపడినా ఎక్కువగా సంపాదిస్తారు. ముఖ్యంగా వారికి డబ్బు అనేది ఖర్చు కాదు. ఎందుకు అంటే వారికి ఆరోగ్యపరంగా బాగుంటుంది, ఇక అన్ని విధాలుగా బాగుంటుంది. కొన్నిసార్లు మనం ఎంతో సంపాదించి కూడబెట్టుకుందామంటే సేవ్ చేసుకుందాం అనే సమయంలోనే ఏదో ఒక సమస్య వచ్చి పడుతూ ఉంటుంది. ఇక డబ్బుని మనం సేవ్ చేయలేకపోతూ ఉంటాము. అలా చాలా సార్లు జరుగుతూ ఉంటుంది. అలా కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఎలాగైనా మనం డబ్బుని సేవ్ చేస్తూ ఉంటాము. అయితే మరి లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు పరమేశ్వరుని అనుగ్రహం కూడా కలగాలి అంటే somavaram ఇలా చేయాలి. ముందుగా somavaram పూజించిన అంటే somavaram పరమేశ్వరుణ్ణి అభిషేకించిన వారి ఇంట ఎలాంటి సమస్యలు ఉండవు. అలానే ఆరోగ్యం బాగుంటుంది. ముఖ్యంగా ముఖం కూడా కలకలలాడుతూ లక్ష్మీదేవి వలె ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అయితే somavaram రోజుల్లో మరి అభిషేకం చేయాలి, పరమేశ్వరుణ్ణి బిల్వ దళాలతో అర్చించాలి, ఓం నమః శివాయ అనేటటువంటి పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. ఇలా somavaram రోజుల్లో ఈ యొక్క నియమాలను పాటించి ఇంట్లో ధూపం వేసి తరువాత ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా దీనికోసమని ఒక ఐదు యాలకులు తీసుకోండి. అందులోనే కొద్దిగా పచ్చ కర్పూరాన్ని తీసుకోండి. ఆ తర్వాత వాటిని ఒక చిన్న గిన్నెలో వేసి లక్ష్మీదేవి పటం ముందు కానీ పరమేశ్వరుని పటం ముందు కానీ యాలకులను పెట్టి నమస్కరించుకోండి. నమస్కరించుకొని మీ మనస్సులో ఏదైతే కోరిక ఉందో లేదా ఏదైతే సమస్య ఉందో, ఎవరితో చెప్పుకోలేక బాధపడేటటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోవాలి అని వేడుకోండి. అలా వేడుకున్న తర్వాత ఆ యాలక్కాయలను తీసి తులసికోట మొద మొదట్లో కొద్దిగా మట్టిని తీయండి. మట్టిని తీసిన తర్వాత ఆ ఐదు యాలకులను ఆ మట్టిలో పెట్టేసి పైనుండి మట్టిని కప్పివేయండి. ఇలా కప్పివేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీ కోరికను చెప్పుకోండి. మీ సమస్య తీరిపోవాలి అని వేడుకోండి. ఇలా మనస్ఫూర్తిగా వేడుకున్న తర్వాత మీ యొక్క గంటలోనే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. ఒక గంటలోనే మీరు ఒక పాజిటివ్ ఎనర్జీతో మీరు ముందుకు సాగిపోతారు. అంటే ఏదైనా చేయగలం అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది. ఇక ఏదైనా సాధించగలం, ఏదైనా చేయగలం అనేటటువంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరగటం, అంతేకాకుండా కాన్ఫిడెంట్గా మీరు ఏదైనా సరే చేయగలం అనేటటువంటి ఒక అద్భుతం అద్భుతం అనేది జరుగుతుంది. ముఖ్యంగా మీపై ఉండే నరదృష్టి, మీకు డబ్బుని రాకుండా ఆపే నరదృష్టి, చెడు కన్ను ఏదైతే ఉందో అది కూడా పూర్తిగా తొలగిపోతుంది.
నరదృష్టి, దృష్టి దోషాలు, దుష్టశక్తుల ప్రభావాలు అన్నీ కూడా తొలగిపోతాయి. కటిక దరిద్రాలు కూడా తొలగిపోతాయి. ఇలా మీ యొక్క సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా అంటే కలిసి వస్తుంది. ఇక somavaram రోజున yalakulatho ఈ పరిహారాన్ని చేస్తే మీ యొక్క సమస్యలు తొలగిపోయి గంటలోనే శుభం జరుగుతుంది. శుభవార్తలు కూడా వింటారు. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు somavaram. somavaram రోజున yalakulatho ఏం చేయాలి అని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.